హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న మీ పర్సన్కి నుంచి మీకు ఏం మెసేజ్ వస్తున్నాయి అనేది చూద్దామండి. అంటే మీ పర్సన్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పై నా నెంబర్ని ఇస్తానండి, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఈ రీడింగ్ అనేది మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళని, మ్యారేజ్ కాని వాళ్ళని కాదు, ఎవరైనా చూడొచ్చు. ఇది ఎవరికైనా ఇది వర్తిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు గనక ఆస్ట్రాలజీ పరంగా మీకు జాబ్స్ కానీ, బిజినెస్ కానీ, మ్యారేజ్ కానీ, దేనికైనా సరే అండి, ప్రశ్న ఏదైనా సరే ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి చెప్పాలి అనుకుంటే మీ క్వశ్చన్ అడగొచ్చండి. దానికి కూడా రీడింగ్ అనేది చేస్తాను, నేను చూస్తాను. దానికి కూడా మీకు ఏమొస్తుంది అనేది తెలుసుకోవచ్చు మీరు. మీకు కనుక కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ పై నెంబర్ని ఇస్తాను. ఫస్ట్ లవ్ మెసేజెస్ కార్డ్స్ తీద్దామండి. లవ్ మెసేజెస్ కార్డ్స్ తీసిన తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ ఫీలింగ్స్ ఎలా వచ్చినాయో చూసి తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా చూస్తానండి. ఫస్ట్ అయితే కొన్ని లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా ఏ మెసేజ్ ఇస్తున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి. ఇక్కడ వచ్చే మెసేజ్లు అండి అన్నీ అందరికీ కనెక్ట్ అవ్వమన్నమాట. అందరికీ కొన్ని కనెక్ట్ అవ్వచ్చు, కొన్ని కనెక్ట్ అవ్వకపోవచ్చు. కనెక్ట్ అయితే అది మీ రీడింగ్ అవుతుంది. చూద్దాము మీ పర్సన్ నుంచి ఏం మెసేజ్లు వస్తున్నాయి అనేది. నేను ఇక్కడ కార్డ్స్ పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చెప్తాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, మెసేజ్ ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ కార్డ్స్ అయితే చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ అనేవి ఏమొచ్చినాయి అనేది. You were touched my soul in ways words cannot describe అని వస్తుందండి. అంటే ఏంటి అంటే మాటలు వర్ణించలేని విధంగా నువ్వు నా ఆత్మని తాకావు అని చెప్పారు. ఈ మెసేజ్ నిన్ననో మొన్ననో వచ్చిందండి, అదే మెసేజ్ వస్తుందన్నమాట. అంటే మాటల్లో చెప్పలేనంతగా మీరు కనెక్ట్ అయ్యారు వాళ్ళకి అన్నట్లుగా ఇక్కడ మెసేజ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది.
I am ready to take the next step with you అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీతో పాటు అడిగేయడానికి స్టెప్ అంటే ఒక స్టెప్ ముందుకేయడానికి వాళ్ళు ప్రిపేర్ అంటే సిద్ధంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అదండి. నెక్స్ట్ చూద్దాము. I am giving us space so we don't lose what we have entirely అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మన దగ్గర ఉన్న దాన్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కోల్పోకముందే నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఒక సపరేషన్లో ఉన్నారనుకోండి, చిన్న చిన్న మిస్టేక్స్ అంటే మాట్లాడుకుంటున్నా కానీ మీ మధ్య డిస్టెన్స్ అయితే ఉందనుకోండి, చిన్నగా మాట్లాడుకుంటున్నా కానీ డిస్టెన్స్ ఉంటే అప్పుడు ఏం చెప్తున్నారంటే అసలుకే మిమ్మల్ని కోల్పోకుండా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మీతో కొంచెం డిస్టెన్స్ దూరంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అసలుకే రిలేషన్ అనేది తెగిపోకుండా ఉండడం కోసం ఈ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, కొంచెం స్పేస్ కావాలి వాళ్ళకి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి మెసేజ్ రెజోనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఏమొచ్చింది అనేది చూద్దాము. నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చింది అంటే ఇక్కడ every love song reminds me of you అని చెప్పి చెప్తున్నారు. ఏ ప్రేమ గీతం చూసినా అంటే ఏ ప్రేమ సాంగ్ చూసినా కూడా మీరే గుర్తొస్తున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. నిన్ను గుర్తు చేసేలాగా ఉన్నాయంట ఆ ప్రేమ సాంగ్లు, మిమ్మల్ని గుర్తు చేసేలాగా ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏ లవ్ సాంగ్ విన్నా కూడా. నెక్స్ట్ మెసేజ్ ఏంటంటే you are the spark that lights up my world అని చెప్పి చెప్తున్నారు. నా ప్రపంచాన్ని నేను అనుకుంటున్న ప్రపంచంలో ఏదైతే ఉందో ఆ ప్రపంచాన్ని వెలిగించే జ్యోతి అంటే నిప్పురవ్వ ఏదైతే ఉందో అది మీరే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి, ఇది పాజిటివ్ మెసేజ్ వచ్చింది, ఇది ఎవరికో మాకు తెలీదు. నెక్స్ట్ వచ్చేసి your made my dreams of love a reality అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా ప్రేమ కలలను నువ్వు నిజం చేసావు అంటే వాళ్ళు ఏమైతే కలలు కన్నారో వాటిని అన్నిటిని మీరు నిజం చేశారు అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇక్కడ వస్తున్న message bottom of the deck. ఇవండి మీ పర్సన్ నుంచి వస్తున్న లవ్ మెసేజెస్. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దాము. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేసి చూద్దామండి. మీ ఎనర్జీస్ని ఒకసారి చెక్ చేద్దాము. చూసిన తర్వాత మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ గురించి, వాళ్ళ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ గురించి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ మీద, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి. పేజ్ ఆఫ్ కప్స్ అండి. నెక్స్ట్ చూద్దాము, పేజ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ మీద king of cups, king of cups అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి. Queen of swords. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి. టెన్ ఆఫ్ సోర్స్ అని వస్తుందండి, టెన్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి. డెత్ కార్డ్, డెత్ కార్డ్ వచ్చిందండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి మెసేజ్ అయితే చూద్దామండి ఏమొస్తుంది అనేది. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు ఏం కోరుకుంటున్నారు అంటే మీ పర్సన్ నుంచి ఒక ఆఫర్ కావాలన్నట్లు కోరుకుంటున్నారండి. ఆఫర్ అంటే మీ పర్సన్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వాళ్ళ నుంచి ఒక ఆఫర్ కావాలని కోరుకుంటున్నారు. లేదంటే మీ మనసులో ఇష్టం ఉంది, వాళ్ళ మనసులో ఇష్టం ఉంది, మీరు చెప్పుకోలేకపోతున్నారు, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు అంటే మీ ఫీలింగ్స్ని మీరు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ నుంచి వస్తే బాగుండు అనేది మీరు ఆలోచిస్తున్నారనమాట, ఎదురు చూస్తున్నారనమాట. అంటే ఇద్దరికి ఇష్టం ఉండి కానీ వాళ్ళు చెప్పలేకుండా ఆగుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ నుంచే ముందు వస్తే బాగుండు, ఆ మాట ఏదైతే ఉందో ఆ ఇష్టం అనేది వాళ్ళ నుంచే ముందు వస్తే బాగుండు అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. మీ పర్సన్కి అయితే మీ మీద ప్రేమ ఉంది అన్నట్లు కనిపిస్తుందండి. చాలా అయితే ప్రేమ ఉంది, కానీ వీళ్ళు పైకి చూపించరు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం సైలెంట్గా ఉంటారనమాట, ఇష్టం ఉన్నా కానీ లోపల పైకి చెప్పరనమాట. అట్లాని ఇక్కడ మొండి అని కాదండి, వీళ్ళు మొండి వాళ్ళని కాదు, కాకపోతే ఇన్నోసెంట్గా ఉన్నా సరే వాళ్ళ ఫీలింగ్స్ని బయటకి చెప్పరు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఇన్నోసెంట్, ఇంత ఇన్నోసెంట్ పర్సన్, ఈ పర్సన్ నాకు అసలుకి చెప్తారా, ఎప్పటికైనా ఎక్స్ప్రెస్ చేస్తారా వాళ్ళ ప్రేమని అన్నట్లు కూడా మీరు ఆలోచిస్తున్నారు అనమాట. ప్రేమ ఉన్నా కానీ ఈయన మనసులోనే దాచేసుకుంటున్నారు, ఈయన కానీ ఈమె కానీ ఎవరైనా ఈ జెండర్ ప్రకారం తీసుకోండి, వాళ్ళు లోపలే దాచుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు, ఎప్పటికైనా సరే చెప్తారా అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఆలోచనలు అయితే మీకు ఉన్నాయి. అంటే మీ పర్సన్ నుంచే మీకు రావాలని మీరు చూస్తున్నారు అనమాట, ఎదురు చూస్తున్నారు. అయితే కొంతమందికి అయితే ఏమొస్తుంది అంటే వాళ్ళ లైఫ్లో ఎవరైనా కంట్రోల్, ఇంకొక అదర్ పర్సన్ ఎవరైనా ఉన్నారా, కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉండొచ్చండి. అంటే మనీ పరంగా, దేని పరంగా అయినా, అందం పరంగా అయినా, దేని పరంగా అయినా వాళ్ళు చాలా బెటర్గా ఉండుండొచ్చు అనమాట. అందువల్ల మీరు ఆలోచిస్తున్నారు అనమాట, వీళ్ళ లైఫ్లో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, మరి నేనంటే నేను వీళ్ళకి నచ్చుతానా లేదా అని ఆలోచిస్తున్నారనమాట మీరు. లేకపోతే వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఇంకెవరైనా ఉన్నారా అన్నట్లు కూడా మీరు ఆలోచిస్తున్నారనమాట. మీ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి, ఇంకెవరైనా ఉన్నారా ఆ పర్సన్కి అనే విధంగా మీ ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. అయితే చాలా పెయిన్ అనిపిస్తుందండి మీకు, ఎందుకంటే మీ పర్సన్ మీకు చెప్పలేకపోతున్నారు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు అనమాట, బయటికి మీరు చెప్పలేకపోతున్నారు. అందువల్ల మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అని వస్తుందండి. ఒక్కోసారి మీకు అనిపిస్తుందండి ఇదంతా అసలు ఎండ్ అయిపోతుందేమో, అసలు ఇతని మనసులో ఏముంది, ఏమో ఈమె మనసులో ఏముందో ఏం అర్థం కావట్లేదు, అసలు నేను ఇష్టపడుతున్నాను వాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారా లేదా అని కూడా ఒక్కోసారి మీకు అనిపిస్తూ ఉంటుందండి. ఒక్కోసారి కలలు గంట అంటారనమాట, ఇల్యూషన్స్ కూడా మీకు ఎక్కువ ఉంటాయి అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ అసలు మీకు వచ్చి చెప్తారా అంటే ఇదంతా ఒక కలలాగే ఉండిద్దా అన్నట్లు కూడా మీరు ఆలోచిస్తున్నారన్నమాట. అంటే రియాలిటీకి వాస్తవానికి వచ్చి మీ పర్సన్ మీకు చెప్తారా, వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారా, లేదంటే ఇది ఇక్కడతోనే ఎండ్ అయిపోతుందా అనే ఆలోచనలతో మీరు ఉంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మీ ఆలోచనలు అయితే ఇట్లా ఉన్నాయండి. ఇవి ఎవరికి రెజోనేట్ అవుతాయి ఈ మెసేజ్లు? నాకైతే ఈరోజు ఇటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. మీవైతే ఇట్లా ఉన్నాయండి ఎనర్జీస్. మీ పర్సన్ నుంచి ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు వస్తాయి అనేది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, angels, gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. క్వీన్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి, ఏస్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది, త్రీ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, the moon card వస్తుంది. నెక్స్ట్ వచ్చి the hierophant అని వస్తుందండి. నెక్స్ట్ వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి the emperor అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి సిక్స్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నైట్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది.
ఎయిట్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని వస్తుంది అనమాట. Bottom of the deck two of cups వస్తుంది. సోల్ ఎనర్జీస్ వస్తున్నాయి మనకి. ఇందాక మెసేజ్లో కూడా సోల్ టు సోల్ కనెక్ట్ అయినట్టు వస్తుంది అనమాట. ఈ మెసేజ్ ఈ మధ్య రిపీటెడ్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చి పేజ్ ఆఫ్ కప్స్. ఓకే, మీకు ఎలాంటిగా వచ్చినాయో కొంచెం అటువంటి ఎనర్జీసే మీ పర్సన్లో కూడా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంతమంది అండి మీ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట, మీ నుంచి ఆఫర్ రావాలి అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మీరే చెప్తే బాగుండు అనే విధంగా కూడా కొంతమంది పర్సన్స్ ఆలోచిస్తున్నారనమాట. అంటే ఒకరికి ఒకరికి ఇద్దరికి ఇష్టం ఉండి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసుకోకుండా ఉన్న వాళ్ళకైతే ఇది రెజోనేట్ అవుతుందండి. మీరేమో ఏమనుకుంటున్నారు అంటే మీ పర్సన్ నుంచి ఆఫ్ రావాలి అన్నట్లుగా మీరు కోరుకుంటున్నారు, మీరు అట్లా కోరుకుంటున్నారు, మీ పర్సన్ ఏమో మీ నుంచి రావాలి అన్నట్లు కోరుకుంటున్నారు అనమాట. చాలా పొసెసివ్నెస్ అనేది మీ పర్సన్కి ఉందండి. అంటే మీరంటే చాలా ఇష్టం ఉందన్నమాట. అందువల్ల చాలా పొసెసివ్నెస్ ఉందన్నమాట. వీళ్ళకి మనీ ఎంత ఇంపార్టెంటో మీరు కూడా అంతే ఇంపార్టెంట్. అంటే కొంచెం జల్సీ కూడా ఫీల్ అవుతారనమాట. అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడినా కానీ వీళ్ళు కొంచెం తట్టుకోలేరు అనమాట. అటువంటిది ఉందన్నమాట. మీరు నా హక్కు అనేలాగా కూడా వీళ్ళు భావిస్తారనమాట. పైకైతే ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా వీళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకు ఇలా వస్తున్నాయి ఎనర్జీస్ అంటే మీ సోల్ రిలేషన్ కాబట్టి, ఇద్దరు మనసులో ఒకటే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మీకు అంటే సోల్ టు సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి మీకు అందువల్ల మీకు ఇటువంటి వస్తున్నాయండి. కొంతమందికి ఫాస్ట్ లైఫ్ నుంచి కూడా రిలేషన్ అనేది ఉండుండొచ్చు అనమాట. అందువల్ల మనకి ఇట్లా సోల్ ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఫాస్ట్ లైఫ్లో వాళ్ళతో మీకు కనెక్షన్ అనేది ఉండి ఉండొచ్చు అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. అంటే డెస్టినీలో మీ ఇద్దరికి అంటే ఈ జన్మలో ఇట్లా కనెక్ట్ అవ్వాలని ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందువల్లే మీకు ఎట్లా అయితే మీ ఎనర్జీస్ అంటే మీ ఫీలింగ్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతున్నాయి, వాళ్ళకు కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి అనమాట. అంటే పైకి ఎక్స్ప్లెయిన్ చెయ్యకపోయినా కూడా వాళ్ళకు కూడా చాలా ఎమోషన్స్ అనేవి అంటే అంత ఫీలింగ్స్ అనేవి మీరు ఎలా అయితే వాళ్ళకి అంత ఫీలింగ్స్ ఉన్నాయో మీకు వాళ్ళకు కూడా అటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఒకవేళ సెపరేషన్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం అండి మీ పర్సన్ సపరేషన్ అయ్యి వెళ్ళారు. ఎందుకంటే కొంతమందికి మనీ అంటే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటి వల్ల కూడా మీ నుంచి దూరం అయి ఉండొచ్చు అనమాట. మనీ ప్రాబ్లమ్స్ వల్ల అంటే ఆల్రెడీ కలిసి దూరమైన వాళ్ళ గురించి చెప్తున్నానని ఇప్పుడు నేను చెప్పింది ఒకళ్ళ గురించి ఒకళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆల్రెడీ కలిసి మీ ఇద్దరు కొంత జర్నీ చేసిన తర్వాత మళ్ళీ మీరిద్దరు సపరేషన్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ లో లైఫ్లో అన్నట్లు కనిపిస్తుంది. కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా వాళ్ళు ఎలా అయితే ఎమోషన్స్ లేవని బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ అంటే మీ నుంచి ఉండే ఎమోషన్స్ వాళ్ళకి లేవు, దూరం అయినందుకు బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. అందుకే ఇక్కడ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఎమోషన్స్ అందుకే చాలా బాధగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత దిగులుగా బాధగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ అంటే క్యూన్ ఉందని అది లేడీస్ కోసం అని కాదండి, క్యూ జెంట్స్ అయినా చూడొచ్చు. ఇది ఎవరికైనా రెజోనేట్ అవుతుంది అనమాట, లేడీకైనా జెంట్కైనా. ఇక్కడ వచ్చింది ఓన్లీ కార్డ్స్లో ఉండే మెసేజెసే మనం తీసుకోవాలన్నమాట, ఎనర్జీస్ మాత్రమే మనం తీసుకోవాలి, జెండర్ ఏదైనా పర్లేదు. ఇక్కడైతే వాళ్ళైతే చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఎంత మనీ ఉన్నా కూడా ఎమోషన్స్ వైజ్ వాళ్ళకి లేవు కాబట్టి ఎమోషన్స్ అంటే ప్రజెంట్ లైఫ్లో వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ఎమోషన్స్ అనేవి ఒక మనిషికి ఒక మనిషి తోడు అనమాట, మాట పరంగా దేని పరంగా అయినా అటువంటి ఎమోషన్స్ అనేవి కరువైనవి కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతున్నారు, దిగులుగా ఉన్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట ఎనర్జీస్. ఆలోచనలు అయితే ఒక్కోసారి అనిపిస్తుందండి, ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు, నేనే మీ సపరేషన్ ఎవరి వల్ల అయినా అయి ఉండొచ్చు అండి, మీ వల్ల అయిన ఉండొచ్చు, వాళ్ళ వల్ల అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక్కోసారి నేనే ఒక స్టెప్ ముందుకేసి ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు అనే ఆలోచనలు కూడా ఒక్కోసారి చేస్తూ ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ప్లాన్స్ అయితే వేస్తుంటారండి, ఎందుకంటే ఎట్లా వెళ్ళాలి, వెళ్తే మళ్ళీ ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే ఆలోచనలు కూడా మీ పర్సన్కి ఉంటాయి అనమాట. అంటే ప్లానింగ్ ఎక్కువ వేస్తూ ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ని ఎలా గ్రోత్ చేసుకోవాలనే ఆలోచనలు ఉంటాయి. కానీ మీ మధ్య ఏదో జరిగిందండి, కొంతమందికి థర్డ్ పార్టీ కూడా ఉండుండొచ్చు, మీ రిలేషన్ మధ్యలో థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చు, దానివల్ల కూడా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్లు చెప్పొచ్చు. అంటే మీ పర్సన్కి మీ పర్సను మీ రిలేషన్లోకి మధ్యలో థర్డ్ పార్టీని తీసుకురావడం వల్ల మీరు కూడా చాలా ఎమోషనల్గా డిస్టర్బెన్స్ అయ్యారన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీ పర్సన్ కూడా ఎమోషనల్ డిస్టర్బెన్స్తో ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ చాలా అంటే వాళ్ళ గాయం అయ్యింది గుండెకి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ అనేవి చాలా ఓవర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఒక్కోసారి చెప్పుకోలేకపోతున్నారు అనమాట. మనసులో బాధని చెప్పాలనుకున్నా కానీ ఒక మనిషి అనేది వాళ్ళకి దొరకట్లేదు అన్నట్లు వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి, అంటే వాళ్ళ మనసులోనే ఎక్కువ మదన పడుతున్నారు అనే విధంగా ఆలోచిస్తున్నారండి. అంటే మీకు మేము పడలేదా బాధ అంటే మీరు పడ్డారు, మీ పర్సన్ కూడా అదే బాధని పెయిన్ని అనుభవిస్తున్నారనమాట. ఎందుకంటే కర్మ అనేది ఒకటి జరుగుతూ ఉంది కాబట్టి అందువల్ల మీరెంత అయితే ఫీల్ అయ్యారో మన కర్మ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ కర్మని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అందుకే మీరెంత ఫీల్ అయ్యారో మీ పర్సన్ కూడా అంతే బాధపడుతున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. ఎందుకంటే ఆ మధ్యలో వచ్చిన వాళ్ళకి ఎమోషన్స్ ఉండకపోవచ్చండి, వాళ్ళు చాలా ప్రాక్టికల్ కూడా అయి ఉండొచ్చు, అందువల్ల కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
చాలామంది మీ పర్సన్కి చెప్పొచ్చండి, అంటే పెద్దరికంగా ఇది వద్దు, మీ ఇటు ఈ వేకి వెళ్ళొద్దు అని కూడా చెప్పొచ్చు. కానీ మీరు మీ పర్సన్ అవన్నీ తీసుకోకుండా ఉండుండొచ్చు అనమాట. వాళ్ళు చేసే తప్పు అనేది ఎవరి వల్ల చూపించినా కానీ మీరు అంటే పెద్దరికంగా వాళ్ళకి ఎవరైనా చెప్పినా కానీ వాళ్ళు దాన్ని తీసుకోక పోయి కూడా ఉండొచ్చు అనమాట. వాళ్ళ సొల్యూషన్స్ వాళ్ళు తీసుకోకపోయి ఉండి కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి కొంతమందికి అయితే అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వాళ్ళకి అయితే మాత్రం మీ ఎక్స్ప్రెస్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ట్రూ ఫీలింగ్స్ ఇక్కడ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే మాత్రం మ్యారేజ్ అయ్యేది అయితే కనిపిస్తుంది అనమాట. ట్రెడిషనల్గా మీ ఇంట్లో పెద్దవాళ్ళని కానీ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కానీ ఒప్పించి చేసుకోవాలనే ఆలోచనలు అయితే వాళ్ళకి కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు ట్రూగా ఇష్టపడుతున్నారు కాబట్టి అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్కి ట్రూ లవ్ లేదా అంటే మీ పర్సన్కి కూడా ట్రూ లవ్ ఉండొచ్చండి. కానీ కొన్ని మనీ ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు ఇంకొక ఎవరినో ఆప్షన్ని చూజ్ చేసుకున్నారేమో అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ అయితే ఎనర్జీస్ అవే చెప్తున్నాయి అనమాట. మనీ ప్రాబ్లమ్స్ కొన్ని కనిపించినాయి కొంతమందికి, దానివల్ల మీ పర్సన్ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి ఉండొచ్చండి. అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కొంతమందికి డబ్బున్నా కూడా ఎమోషన్స్ పరంగా లేవు కాబట్టి, ఎమోషన్స్ అంటే వాళ్ళు డిస్టర్బెన్స్ ఉన్నారనమాట. ఎమోషన్స్ లేక చాలా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ మీ పర్సన్లో మాత్రం చాలా మొండితనం ఉందండి, మూర్ఖత్వం ఉందనమాట. ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళ మాత్రం చెప్తే వినరనమాట, వీళ్ళే మొండిగా ఉంటారు. ఇటువంటి పర్సన్ అయితే కనిపిస్తున్నారు, మీ లైఫ్లో ఉన్నారు అన్నట్లు తెలుస్తుంది. చాలా మూర్ఖులు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ మీకు మ్యారేజ్ అయి ఉంటే గనక మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఎనర్జీస్ కనిపిస్తున్నాయి కాబట్టి మ్యారేజ్ అయితే మీకు మీ పర్సన్కి మధ్యలో ఎవరైనా థర్డ్ పార్టీ ఉండి ఉండొచ్చు అనమాట. వీళ్ళు మూర్ఖత్వం వల్లే వీళ్ళు ఇంకొకరిని చూస్ చేసుకొని ఉండొచ్చండి. వీళ్ళు ఎందుకంటే మొండి పట్టుగా అలా ఉంటారు కాబట్టి వీళ్ళు చెప్పేది కరెక్ట్ అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తారనమాట. వీళ్ళ రూల్స్ని అందరూ ఫాలో అవ్వాలి, నేను చెప్పేది రైట్ అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్లే మీ రిలేషన్ కూడా దెబ్బతింటానికి కారణం ఈ పర్సనే అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ థాట్స్ ఏ అయితే ఉన్నాయో వాటి వల్ల అనమాట. కొంతమంది ఏంటంటే మీ రిలేషన్లోకి రావడానికి, మళ్ళీ తిరిగి రావడానికి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒకటి ఉంది. కొంతమందికి ఏం వచ్చేసి సొసైటీ గురించి ఆలోచిస్తున్నారండి. సొసైటీ ఏమనుకుంటుంది ఈ రిలేషన్ని అన్నట్లు కొంతమంది అట్లా ఆలోచిస్తున్నారనమాట. అంటే రావాలని ఉన్న రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలన్నా, హ్యాపీగా ఉండాలని ఉన్నా కూడా రిలేషన్లో, కానీ వీళ్ళకి ఆలోచనలు ఎలా వస్తూ ఉంటాయంటే సొసైటీకి మాత్రం నేను చాలా మంచి వాడిలాగా లేదా మంచి దానిలాగా కనిపించాలి, కానీ నన్ను చూసి నలుగురు నాలుగు రకాలుగా అనుకోకూడదు అనే ఆలోచనలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి అన్నట్లు చెప్పొచ్చు అనమాట. సొసైటీ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట బయట, అంటే సమాజం గురించి అండి. అయితే కమ్యూనికేషన్ చెయ్యాలి అని ఉంటుందండి. కొంతమంది అయితే కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, ట్రావెల్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు అనమాట. వీళ్ళు ఎంత మొండిగా మూర్ఖత్వంగా ఉన్నా, ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్గా మీ గురించి చాలా బాధపడుతున్నారు కాబట్టి వాటిని వదిలి వాళ్ళు ఉండలేరు అనమాట. ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని వాళ్ళు విడిచిపెట్టి ఉండలేరు కాబట్టి ఎప్పటికైనా సరే అవి బయటికి రావాలి. ఆ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటారండి వీళ్ళు. అందుకని తప్పి మీతో మళ్ళీ కమ్యూనికేషన్ చేయాలని ఆలోచిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రావెల్ చేసి మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తున్నారండి. మీకు ఎమోషన్స్ వైజ్గా వాళ్ళు చెప్పాలని చూస్తున్నారు అనమాట. కొంతమందికి ఒకవేళ బ్లాక్లో పెట్టుంటే మీ పర్సన్ వాళ్ళకి కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ ఏదైనా చేయాలి అని చూస్తున్నారనమాట. ఆలోచనలు అయితే జరుగుతున్నాయండి. ఒకవేళ ఎవరైనా మీకు చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి మనసులో ఉన్నది చెప్పుకోవాలి అనే ఆలోచనలు అయితే కొంతమందికి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఫీలింగ్స్ని చెప్పాలని చూస్తున్నారండి వాళ్ళు కూడా. మరి ఇక్కడైతే ఎనర్జీస్ అయ్యే కనిపిస్తున్నాయండి. చెప్పాలి అనే ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే వాళ్ళు రియాలిటీలోకి వచ్చి చెప్తే ఓకే అండి. ఇక్కడైతే ఎనర్జీస్ చెప్పాలి అన్నట్లుగా వస్తున్నాయి అనమాట ఇక్కడికి. అంటే వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం అయితే అది, ఎప్పటికైనా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తేనే బాగుండు అనే ఆలోచన ఉందన్నమాట వాళ్ళకి. ఇట్లా కలవాలి మీతో అంటే హ్యాపీగా ఉండాలి అనమాట. మీరైతే సరైన జంట జోడి అన్నట్లుగా వాళ్ళు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందువల్లే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. మీ లైఫ్లోకి కొంతమంది ఫాస్ట్గా రావచ్చండి, కొంతమంది చాలా స్లోగా రావచ్చు. ఎందుకంటే నాకు రెండు ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, స్లో మూమెంట్ ఉంది, ఫాస్ట్ మూమెంట్ ఉందన్నమాట. ఇక్కడ ఏది వస్తే అది చెప్పాలి కాబట్టి కొంతమందికి అయితే మీకు మీ లైఫ్లో చాలా ఎక్కువ సిచ్యువేషన్స్ జరిగి ఎలాంటి ఉంటే ఇప్పుడు రాలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ ఆలోచనలు అయితే చేస్తున్నారు. కానీ కొంతమంది అయితే రావడానికి టైం అయితే పట్టేటట్టు కనిపిస్తుందండి. కొంతమందికి అయితే ఫాస్ట్గా రావచ్చు. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీ మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. వాళ్ళు మనసులో ఉండేది చెప్పాలి ధైర్యంగా అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కలుస్తారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. లేదంటే మిగతా వాళ్ళకైతే కొంచెం లేట్ అయ్యేటట్టుంది మీ మధ్య మళ్ళీ రీయూనియన్ జరగడానికి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.